అంత తిన్నాక ఏమొచ్చింది? ఏమని అంత శుభ్రంగా తిన్నాక ఎలా ఉండాలి సార్? కన్నా హల్లెలూయా అంటే ఆమేన్, దేవునికి స్- సరే అయ్యా, నీరసం. ఆ, హల్లెలూయా స్తోత్రం. ఎప్పుడు చెప్పేదేగా సత్రం, మా బాధలు ఎవరికి పడతాయి, మీ బాధలేగా చెప్పి చెప్పండి అన్నట్టుగా నీరసంగా ఉంటుంది. ఎప్పుడైతే వాక్యం విని జీర్ణించిందనుకని భయం అన్నట్టుగా హల్లెలూయా దేవుడికి స్తోత్రం కలుగును గాక అనేటటువంటిది ఎప్పుడైతే వచ్చిందో మీలో, అప్పుడు వాక్యం అంటే ఏమైందంట? ఫలిస్తుంది మీ దాంట్లో. దేవుడి స్తోత్రం కలిగింది. భక్తుడు ఎలా ఉన్నాడు? నీ వాక్యమును మాత్రమే నేను అనుసరించి నడుచున్నట్లుగా, నీ వాక్యాన్ని అనుసరించి నాకు శ్రమ వచ్చినా బాధ వచ్చినా దాన్ని విడిచిపెట్టకుండా దాన్ని మాత్రమే అనుసరించినట్టు నాకు సహాయం చేయ. అది దాన్ని నడిచి నడుస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎలాంటివి వచ్చినా దాన్ని విడిచిపెట్టకుండా నేను నడవాలి అని ప్రయాస పడుతున్నాను. మనం దేనికోసం ప్రయాసపడుతుంటాం? దేనికోసం ప్రయాసపడతాం మనం? ఈ లోకంలో ఉన్న వాటన్నిటి కొరకు, ఈ లోకంలో ఉన్న దాని కొరకు ఎక్కువగా మనం ప్రయాస పడుతాం. భక్తుడు దేని కొరకు? వాక్యం కొరకు మాత్రమే. ఇంకా ఇంకోటి ఏదైనా ఉందా అక్కడ? ఇంకోటి ఏదైనా ఉందా? అసలు ఏమీ లేదు, ఒక్కటే, నేను వాక్యానుసారంగా ఉండాలి, బ్రతకాలి, అది నన్ను బ్రతికించింది, అది మాత్రమే నన్ను నిత్య జీవానికి చేర్చుతుంది. దేవునికి స్తోత్రం కలుగు. అపొస్తలుడు పౌలు అంటాడు, గలతీలకు రాస్తా అంటాడు, మీరు అసలు ఇంత భిన్నమైన సువార్త తట్టు తిరిగిపోతుంది చూస్తే నాకు భలే ఆశ్చర్యం కలుగుతుంది, అసలు మీరు ఏంటి అసలు ఇట్లా ఉన్నారని చెప్పి ఎంత బాధ వేదంతో చెప్తాడు గలతీలకి. ఏంటి వాళ్ళ సువార్త బయట? యేసుక్రీస్తు వారు అంటే కన్నీళ్లు తుడవబడతాయి, మీ రోగాలు, మీ కుటుంబాలు, నీ బిడ్డలు, దీనికోసం వచ్చాం యేసుక్రీస్తు వారు. దీనికోసం వచ్చాం మనం. కోల్పోయిన స్థితిని మళ్ళీ తిరిగి దేవుడు మనకి ఇవ్వాలని తన ప్రాణంను క్రయధనం మనకు అప్పగించాడు. ఆ రక్తాన్ని తిరిగి ఎలా ఉండాలంట? ఆయన మాటకు లోబడి విధేయులయ్యేవారిగా ప్రవర్తన ద్వారా ఆయన నామాన్ని మహిమపరిచి తిరిగి మళ్ళీ ఆయన ఇంటికి మనం చేరాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగా. దాని కొరకు ఆశపడుతున్నాడు. కానీ మనం దేనికి ఆశపడుతాం? దాంట్లో అంటే ఆయనకేమో అ- అసహ్యం పుడుతుందంట. ఏం పుడుతుందంట ఆయనకి? అపోస్తలుడు పౌలు అంటారు, నాకు వేస్ట్ లాగా అనిపించింది అని. నాకు అప్పుడప్పుడు అనిపించింది. మనకు అనిపించింది ఏంటట్టగా అనిపించింది మీకు ఎప్పుడైనా? బాగా డబ్బులు చూసినప్పుడు ఇది వేస్ట్, పెంట వల్లే ఏం చేతని అని. పొర్రపాటున దండం దండం కింద పడితే తీసి ఆయన ఏమంటున్నాడు? వేస్ట్. మనం మాత్రం దాన్ని బట్టి నాకు అనిపి మనకు అనిపించేది ఏంటట్టగా అసలు నాకు అనిపించేది ఏంటి దాన్ని, ఇది వేస్ట్ అని అనిపించింది ఏంటి నాకు? మీకు అనిపించింది ఎవరికైనా? అనిపించింది ఎవరికైనా? నాకు అనిపించింది అన్న వాళ్ళు ఎవరైనా చేయొద్దండి. నాకు ఆ డబ్బులు చూసినప్పుడు ఇది పెంట వల్ల ఏం చేతని అనిపించింది నాకు అని అనిపించింది. అనిపించింది ఎవరికైనా?
ఇక్కడ బాగా చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి, అంతరంగాలు చూసే దేవుడు ఉంటాడు. అవునా? అంతేనా కదా? అంతరంగాలు చూసే దేవుడి దగ్గరికి వచ్చాడు. నాకైతే అనిపించలేదు, యథార్థంగా చెప్తున్నాను. ఎందుకు అనిపిస్తుంది నాకు అనిపించింది అని చెప్తే. ఇంకొంతమంది ఇది చూసే ఇట్టడి చేస్తూ ఉంటారు, గుర్తు పెట్టుకుని అనుకుని జైలు పెట్టుకుని కళ్ళకత్తుకుని దండం పెట్టుకుని దాన్ని జైలు పెట్టుకునే వాళ్ళు కనబడుతూ ఉంటారు. అబ్బో అబ్బో అనిపించింది. దేవుడి స్తోత్రం కలుగును కాక. కొన్ని కొన్ని వాటిని విడిచిపెట్టుకోలేక వాటిని చూసి ఏం చేస్తుంది అపోస్తుడేమో దాన్ని వేస్తారంటాడు, మనమేమో దాన్ని చూస్తే ఇది ఇది నా జీవితం, ఇది నా సర్వస్వం, ఇది ఉంటే నాకు అని. భక్తుడేమో వాక్యమే వాక్యమే యథార్థతే నీతే పరిశుద్ధతే అన్నట్టున్నాడు ఆయన సన్నిధిలో. అలాగే బ్రతకాల, ఎంత బాధ వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, వేదన వచ్చినా సరే అని అంతే కదా. అన్నయ్య ద్వారా చెప్తున్నాడు దేవుడు, ఎప్పుడైతే ఇక్కడ తీర్మానం చేసుకుంటావు రెడీ అవుద్దే లేదా? ఖచ్చితంగా రెడీగానే ఉంటుంది. ఇంటికి వెళ్ళంగానే ఏదో ఒక శుభ సమాచారం అందిస్తారు మీ చెవుల్లోకి చక్కగా. అమ్మా మీ వారు, అమ్మా మీ పిల్లలు, అమ్మా మీ కుటుంబం, అమ్మా నీ ఉద్యోగం, ఏదో ఒకటి చక్కగా మన దగ్గరికి వస్తుంది. అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగా. మనం ఏం చేయాలి అప్పుడు? అనుకున్నా అనుకున్నా నేను అనుకుంటానే వచ్చాను నేను అన్నట్లుగానే ఉంటాం కదా. దేవుడి స్తోత్రం. అలాగనే చెప్పినట్లుగా ఏమన్నా తెలుసా, యెహోవా ఇచ్చాను బాగానే, లేకపోతే ఏం పోయింది, ఆయన ఉన్నాడు నాకు. దేవుడి స్తోత్రం కలుగుతుంది. మళ్ళీ మొన్న ఈ మధ్య మా మిస్సెస్ గారు కూడా అంటున్నారు, ఆ జాబ్లో నుంచి చేసి వేరే జాబ్ చేశారు తీసుకెళ్ళి. ఏం చేస్తాం, ఏం చేయాలి? ఆయన ఇష్టం, ఎక్కడైతే అక్కడే ఉండు, ఏం పోయింది దేవుడి స్తోత్రం. ఇప్పుడు అక్కడే బాగుందంట, తర్వాత వెళ్తే నిజం నాకు కొంచెం బాధ అనిపించింది. మరి ఆయన అక్కడ వేసాడు, మనం తప్పదు. పాపం ఆవిడ చూస్తే నాకు బాధ వేస్తూ ఉంటుంది. ఎండలో పరుగులు తీసి, దేవుడు తెలుసు కదా హృదయాంతరంగాలు చూస్తున్నాడు నేనే మాట్లాడుతున్నాను. ఎండలో పరుగులు తీసి వెళ్తూ ఉంటుంది, చేసిందో పాపం ఏమైపోద్దో, పిల్లేమో సన్నగా కూడా కాలేదు, ఇబ్బంది పడుద్ది అని నా బాధ. ఎక్కడో వేసారంటే ఇంకా బాధ, అక్కడేమన్నా ఇంకా బాధపడిద్ది దేవుని. తీరా అక్కడికి వెళ్తే ఉండదు, అబ్బా హాయిగా ఉందండి, చట్నీ అన్న ఏం లేదంట. దేవుడి స్తోత్రం కలుగునుగా. మరి మనకేం వచ్చింది సమాచారం? నిన్ను మార్చారంట. ఒరు బాబోయ్, మార్చడం ఏంటి? కరెక్ట్ ఉంది. మనం తీర్మానం చేసినప్పుడు వస్తే వాస్తవం అండి, వాస్తవం అండి. ఎప్పుడైతే ఎక్కువ తీర్మానం చేసుకుంటామో ఏమీ లేకుండా దిక్కులేని అనాథలాగా అయిపోయే పరిస్థితి కూడా వస్తుంది. కానీ కృప చూపించే దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడు విడిచి పెట్టనే పెట్టడండి. దేవుడికి స్తోత్రం కలిగిన గాక, దేవునికి మహిమ కలిగిన గాక. భయపడొద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు. బ్రదర్ అన్నట్లుగా చాలామంది ఫోన్ చేసి అదే చెప్తున్నారు ఇప్పుడు. అన్నయ్య, ఆయన, పిల్లలు, కుటుంబం, రోగం, సమస్యలు, ఇబ్బందులు, ఎవరైనా ఒక సమాచారం, శుభ సమాచారం చెప్పిన వాళ్ళు లేరు ఎవరు. దేవుడి స్తోత్రం. అన్నీ నాకు వచ్చేయన్నీ అయ్యే అయ్యి అయ్యి అయినా మనకదే ఆశీర్వాదం మేలని దేవుడు ఇచ్చాడని భయపడద్దు, ప్రార్థన చేద్దాం, దేవుడే కృప చూపించి నడిపిస్తాడు. మరి మీరు తీర్మానం చేసుకుంటారు, ఆయన తీర్మానం చేసుకున్నాడంట, వాక్యాన్ని మాత్రమే అనుసరించి నడుస్తాను తీర్మానం చేసుకున్నాను. మీరు తీర్మానం చేసి నేనేం బలవంతం చేయట్లేదమ్మా, మీకు వందనాలు. అన్నయ్య ఆ రోజు నన్ను బలవంతం చేశాడు, చేసుకో చేసుకో తీసుకో తీసుకో అన్నాడని తీసుకున్నాను ప్రభా నేను, అని నన్ను మాత్రం ఇరికించబాకండి అమ్మా.
ఇరికించిపోకండి. మీకు ఇష్టమైతేనే నిత్య జీవానికి మీరు చేరాలని మీరు ఇష్టపడితేనే మీరు తీసుకోండి. లేదు తిరిగి మళ్ళీ ఆ పండు తిన్న స్వభావంలో మేము ఉంటాము, అది చాలా ప్రీతికరంగా ఉంది నాకు, అది దాన్ని ఎలా విడిచిపెట్టుకుంటాను, అది చాలా రమ్యంగా ఉంది, దాన్ని ఎలా విడిచిపెట్టండి, మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం. దేవుడికి స్తోత్రం కలుగు. ఎవరైతే తీర్మానం చేసుకున్న వాళ్ళందరూ కళ్ళు మూసుకోండి అమ్మ, దేవుడి స్తోత్రం కలుగును గాక. అది చూసే అర్థం అయిపోయింది, దేవునికి మహిమ కలుగును. ఒక్కళ్ళ కళ్ళు ఇలా ఏసు రక్తం అయితే దేవునికి మహిమ కలుగును. ప్రార్థన చేద్దాం. తీర్మానం చేసుకున్నామయ్యా, వాక్యానుసారంగానే నడవాలనుకుంటున్నామయ్యా, నిత్య జీవానికి చేరాలనుకుంటున్నామయ్యా, ఎన్ని శ్రమలైనా వస్తాయని వస్తానికి రెడీగానున్నాయి, ఇప్పుడు తీర్మానం చేసుకుంటున్నాను, రెడీగానుంది శ్రమ నా కొరకు, అయినా సరే నేను తీర్మానం చేసుకుంటున్నాను, నీ సన్నిధిలో నిత్య జీవంలో నాకు స్థానం ఉంటుంది, అక్కడ నాకు సంతోషం ఉంటుంది అనే ధైర్యంతో చిత్తంతో నాయన ఒక తీర్మానం చేసుకుంటున్నాను అనుకున్న వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మౌనిక సిస్టర్ ప్రేయర్లు నడిపిస్తారు. కళ్ళు మూసుకొని త్వర త్వరగా దేవునికి మహిమ కలుగుగా.
మహాగణుడా, మహా.